హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఏబీసీ మిల్క్ పౌడర్ అండి. ఈ ఏబీసీ పౌడర్ అనేది ఈ మధ్య ఏ ఛానల్లో చూసినా ఎక్కడ చూసినా ఎక్కువగా ఇదే వినిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఈరోజు మనం చేస్తున్న ఈ పద్ధతిలో కానీ చేసుకుంటే ఫైబరు, న్యూట్రియంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ లాస్ అవ్వకుండా మనకు అందవలసిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ చక్కగా అందే విధంగా ఉంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈరోజు మనం చేస్తున్న ఈ పద్ధతిలో అయితే. యాక్చువల్గా మనము జనరల్గా ఒరిజినల్గా మనము ఫ్రూట్స్ని కానీ వెజిటబుల్స్ కానీ తెచ్చుకొని జ్యూస్ చేసుకొని తాగడమే కరెక్ట్ అది. కాకపోతే మనం జ్యూస్ చేసే ప్రాసెస్లో దాని యొక్క ఫైబర్ అంతా కూడా తీసేస్తూ ఉంటున్నాము. అలా తీయకుండా ఈరోజు మనం చేస్తున్న ఈ పద్ధతిలో ఇలా చేసుకుంటే మనకి ఫైబరు, న్యూట్రియంట్స్ కూడా లాస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. దీనికోసం అయితే ఇలా ఏబీసీ పౌడర్ అంటే మనకి ఇది మొత్తం అన్నీ కూడా యాపిల్, బీట్రూట్, క్యారెట్ అండి. A for apple, B for beetroot, C for carrot. ఇలా వీటన్నింటినీ తీసుకొని ముందుగా అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. వీటిని క్లీన్ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క దాన్ని మనము కట్ చేసుకొని యాపిల్ని అయితే ముందుగా ఇలా కట్ చేసుకొని స్లైసెస్ చేసుకుందామండి. ఈ ఇలా కట్ చేసిన తర్వాత దీనికి ఉన్న తోలంతా తీసేయాలి. యాపిల్కి అయితే ముందుగా ఇలా మొత్తం అంతా తోలు తీసేసి అప్పుడు దీన్ని ఒక పల్చాటి స్లైసెస్లా కట్ చేసుకుందాము. అప్పుడే యాపిల్ మనకి పర్ఫెక్ట్గా డ్రై అవుతుందండి. అయితే మనము ఏ ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా డైరెక్ట్ తీసుకుంటేనే చాలా మంచిది. కాకపోతే అలా అందరికీ కుదరదు కదండి. పిల్లలైతే దూరంగా ఎక్కడన్నా మనకన్నా జాబులు చేస్తూ ఏదైనా వేరే స్టేట్స్ కంట్రీస్లో ఉన్నా కూడా వాళ్ళకి మనం ఇలాంటి పౌడర్ని అందజేస్తే చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. వాళ్ళకైతే చాలా సింపుల్గా మనం ఒక స్పూను ఒక two hundred to two fifty M L వరకు వాటర్లో కానీ మిల్క్లో కానీ మిక్స్ చేసుకుని తాగేస్తే చాలా బాగుంటుంది. కానీ ఈరోజు మనం చేస్తున్న ఈ పౌడర్ అయితే మిల్క్లోనే మిక్స్ చేసుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈరోజు చేస్తున్నది అలా మిల్క్లో కానీ మిక్స్ చేసుకుని ఒక స్పూన్ ఒకటి ఫిఫ్టీ ఎంఎల్ వరకు మిల్క్లో అసలు మనకి అందవలసిన ఫైబర్, న్యూట్రిషన్స్, మన హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా అందుతాయి. చాలా బాగుంటుంది ఈరోజు చేస్తున్న ఈ పౌడర్ అయితే కనుక. ముందుగా ఇలాగనే మనము దీనికి ఉన్న తోలంతా కూడా ఇలా తీసేసుకుందాము. తీసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక పల్చగా స్లైసెస్ చేసుకుందామండి. క్యారెట్, బీట్రూట్ని అయితే తురిమి తీసుకుందాము. ఈ యాపిల్ని తురిమితే దీంట్లో ఉండే వాటర్ వల్ల అది కొంచెం గుజ్జులా అయిపోయి వేస్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని అయితే పల్చగా మనము స్లైసెస్లా కట్ చేసుకుని డ్రై చేసుకుంటే చక్కగా చాలా ఈజీగా కూడా డ్రై అయిపోతుందండి. ఇప్పుడైతే ఈ స్లైసెస్ అన్నీ కూడా మనం వెంటనే ఆరబెట్టేసుకుందాము, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయి. అలా డ్రై అవుతూ అయినా పర్వాలేదు కానీ డైరెక్ట్గా పెడితే మనకి త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఎండలో పెడితే కనుక అవి ఎంత త్వరగా కలర్ చేంజ్ అవ్వడం అలా ఉండదు. ఇదే విధంగా ఇప్పుడు బీట్రూట్ని కూడా ఇలా ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అది కొంచెం దీనిపైన ఉన్న తోలంతా తీసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనము క్యారెట్, బీట్రూట్ ఇవి తురుముకునే దాంతో శుభ్రంగా తురిమి తీసుకుందాము. ముందుగానే ఇలా ఒలిచేసుకొని. సో ఇలా బీట్రూట్, క్యారెట్ అయితే మనం ఇలా తురిమి తీసుకోవడం వల్ల చాలా ఈజీగా చక్కగా డ్రై అయిపోతాయి. మనకు బ్లెండ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ నేనైతే ఇది ఇదే ఏబీసీ పౌడర్ని జ్యూస్ మిక్సర్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మనం చేస్తుంది మిల్క్లో చేసుకునేది. చిన్న చిన్న పీసెస్లా కూడా మనకి ఈజీగా అయిపోతుందంటే చక్కగా చేసుకోవచ్చు. ఆ చిన్న పీసెస్ అయినా కూడా చక్కగా బ్లెండ్ అయిపోతాయి డ్రై అయిన తర్వాత.
ఇలాగే మనము ఒక మంచి ప్లాస్టిక్ కవర్ మీద దీన్ని అయితే ఇలా పేర్చేసుకుంటే చక్కగా ఆరిపోతాయండి. కొంచెం మనకి ఎండ తగిలి కొంచెం లైట్గా అవి ఆరి డ్రై అయిన వెంటనే వాటిని అయితే మనం మళ్ళీ ఈ రేక్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఆ హీట్కి చక్కగా సింపుల్గా ఆరిపోతాయి త్వరగా. కవర్ మీద ఉంచితే కొంచెం ఆరడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కవర్ని అయితే రిమూవ్ చేసేయాలండి. కొంచెం లైట్గా డ్రై అయిన తర్వాత రిమూవ్ చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో ఇప్పుడు ఇంక ఇలానే క్యారెట్ని కూడా దీన్ని తోలంతా తీసేసుకొని ఇలా తురిమేసుకొని సేమ్ దీన్ని కూడా ఒక కవర్ మీద వేసుకొని మళ్ళీ ఆరబెట్టేసుకుందాము. ఇలా మనము మిల్క్ పౌడర్ చేసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. మనం డైలీ జ్యూస్ చేసుకుని తీసుకోవాలన్నా కూడా తీయడానికి మనం బద్దకిస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ పౌడర్ కానీ మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే మనకి ఉపయోగపడుతుంది, మన పిల్లలకి చక్కగా వాళ్ళకి మనం అలవాటు చేస్తే ఈజీగా వాళ్ళే కలుపుకొని తాగేస్తారు. ఒక స్పూన్ అలా వేసుకొని చాలా బాగుంటుంది. ఇందులో ఫైబర్ కూడా మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ లాస్ అవ్వదండి. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి. కొంచెం మనం ఈ పౌడర్ని వేసుకుని అందులో లైట్గా పాలు వేసుకొని ఒక పది నిమిషాలు అలా ఉంచేస్తే ఫైబర్ అంతా మంచిగా పొంగి అలా ఉంటుంది. అది మన స్పూన్తో కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. సో అలానే మనం మిల్క్లో కలిపేసుకుంటే ఇమీడియట్గా మనకి వాటరీగా ఉంటుంది కాబట్టి సింపుల్గా మన బాడీలోకి వెళ్ళిపోయి అది కొంచెం బాడీలోకి వెళ్ళిన తర్వాత మనకి ఫైబర్ అంతా చక్కగా విచ్చుకొని చాలా బాగుంటుందండి. పౌడర్ ఇలా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇదైతే చక్కగా ఇంకా ఆరిపోయింది, మొత్తం మనకి డ్రై అయిపోయిందండి. ఇంకొక రోజు ఇలా మొత్తం మనకి వెజిటబుల్స్ అయితే గట్టిగా ఎండుంటే ఒక త్రీ డేస్ ఇలా ఎండలో పెడితే చక్కగా క్రిస్పీగా ఎండిపోతాయి, మంచిగా బ్లెండ్ చేయడానికి వీలుగా ఉండేలాగా. ఈ యాపిల్ అయితే ఇంకొక రోజు ఎక్స్ట్రాగానే ఎండబెట్టవలసి వచ్చిందండి, కొంచెం మెత్తగా ఉందని. కానీ అది కూడా అప్పటికప్పుడు బ్లెండ్ చేసేసినా కూడా బాగానే ఉంటుంది, కొంచెం ఇవి మాత్రం మెత్తగా కనిపిస్తాయి అంతే. సో ఇలా ఇంకా క్యారెట్ కూడా చక్కగా ఆరిపోయినాయండి. ఇలానే ఎండిపోయిన వాటిని మనము పౌడర్ చేసుకోవచ్చు, లేకపోతే ముందుగానే ఇలా డ్రై చేసేసుకొని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్న మనకు కావాల్సినప్పుడు బ్లెండ్ చేసుకోవచ్చు. మనం డ్రై చేసే ప్రాసెస్ అంతే, ఇమీడియట్గా ఎండ ఉన్నప్పుడే చక్కగా ఎండబెట్టేసుకుంటే ఎండాకాలాన్ని ఉపయోగించుకున్నట్టు ఉంటుంది. మంచిగా ఇలా డిహైడ్రేట్ అయినవి ఎటువంటి విధంగానూ వీటి పౌష్టిక విలువలు కూడా లాస్ అవ్వకుండా చక్కగా ఉంటాయి. చక్కగా ఇలా చూస్తున్నారుగా చక్కగా ఎండిపోయినాయండి. వీటిని అయితే కావాలంటే విడివిడిగా కూడా మీరు పౌడర్లు చేసి పెట్టుకోవచ్చు. మనం దేంట్లో అన్నా యూజ్ చేసుకోవడానికి కర్రీస్లో అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా రెండు డ్రై అయిపోయినాయి కాబట్టి ఇంక మొత్తం అన్నింటినీ కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకొక రోజు అయితే ఎండబెట్టేసుకున్నాను. మొత్తం ఒకసారి కలిపేసి ఎండ బాగానే ఉంటుంది కాబట్టి చక్కగా ఎండిపోతాయండి. ఇంక ఇలా మొత్తం ఇవి డ్రై అవ్వడానికి అయితే నాకు ఫోర్ డేస్ అయితే పట్టింది. సో ఇదంతా కూడా ఇలా డ్రై అయిపోయింది. ఇంకా ఇంక ఈ రోజు అయితే మనం దీన్ని పౌడర్ చేసే ప్రాసెస్ చేసుకుందాము. చాలా సింపుల్గా అయిపోతుంది. చక్కగా చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇలా మనం పక్కన పెట్టుకుని దీన్ని కూడా నోట్లో అప్పుడప్పుడు వేసుకున్నా కూడా ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఫైబర్ చక్కగా డైరెక్ట్గా మనం డైలీ అలా ఒక స్పూన్ అన్న నోట్లో వేసుకుంటే డబ్బాలో వేసుకుని చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు పిల్లల కోసం కాబట్టి ఇంకా మనం పౌడర్ లాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్లో మొత్తం అంతా కూడా తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే చిన్న కడాయిలో కొన్ని జీడిపప్పులు, బాదము, పిస్తా వీటిని మీరు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. సో మిల్క్లో వేసేది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని అయితే లైట్గా డ్రై రోస్ట్ చేసుకుని చల్లారిన తర్వాత ఇదే మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక పదిహేను యాలక్కాయల వరకు వేసానండి. మీరైతే చూసుకుని దాన్ని బట్టి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు యాలక్కాయలు ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా ఇలా బ్లెండ్ చేసేసుకుంటే చక్కగా మన ఏబీసీ పౌడర్ రెడీ అయిపోయింది. ఇంట్లో హైజెనిక్గా నీట్గా మనం చేత్తో మనం చేసుకున్నది చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎంతైనా కూడా చేసుకొని పిల్లలు దూరంగా ఎక్కడున్నా ఉంటే వాళ్ళకి పంపించినా చాలా బాగుంటుందండి. ఇలా బ్లెండ్ చేసిన తర్వాత దీన్ని అయితే ఇలా పల్చాటి ఏదన్నా జల్లీలో వేసుకొని మనము ఒకసారి జల్లించేసుకుందాము. జల్లించుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. సో జల్లించగా లైట్గా మనకైతే కొంచెం మళ్ళీ అది ఫైబర్ వస్తుంది. దాన్ని మళ్ళీ మనం ఒకసారి వీలైతే బ్లెండ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి జల్లించుకోవాల్సి ఉంటుంది చక్కగా. లేకపోతే మీరు ఇంకా అది మనం రెండోసారి వచ్చింది కానీ ఒకసారి మూడోసారి జల్లించగా వచ్చింది కానీ పౌడర్ని తీసి కొంచెంగా పాలు వేసుకొని ఒక పది నిమిషాలు అలా పెట్టేసుకొని జస్ట్ దాన్ని అలా స్పూన్తో మీరు హనీ కానీ షుగర్ ఫ్రీ కానీ మీరు బెల్లం కానీ ఏది వేసుకున్న స్వీట్ గురించి చక్కగా వేసుకొని దాన్ని అయితే మీరు అలా స్పూన్తో తినేసినా కూడా చాలా బాగుంటుందండి. మంచి ఫైబర్ ఫుడ్ ఇది. సో ఇలాగే జల్లించుకొని మొత్తం అంతా తీసేసుకున్నాను. ఇంకా మిగిలిన దాన్ని అయితే నాకు ఎంత చక్కగా చూసారుగా ఎంత మంచిగా మెత్తగా వచ్చింది ఇది. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీకు మిల్క్లో మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను. సో ఇప్పుడైతే ఇది మనకి మిగిలింది. దీన్ని అయితే నేను ఇంకొకసారి కూడా బ్లెండ్ చేసుకున్నానండి. తీసేసి ఒకసారి బ్లెండ్ చేసుకొని అప్పుడు మళ్ళీ నేను దాన్ని అయితే మిగిలిన దాన్ని కొంచెం పాలల్లో వేసి దాన్ని తీసుకున్నాను. చాలా బాగుంది టేస్టీగా. సో ఇప్పుడు ఇంకా మన పౌడర్ అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఏబీసీ పౌడర్ మన ఇంట్లో హైజెనిక్గా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఒక గ్లాస్లోకి నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇలాగా ఒక స్పూన్ వేసుకున్నప్పుడు మనం టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా మిల్క్ వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో నేను ముందుగా స్వీట్నెస్ ఏది యాడ్ చేయలేదండి. మీకు షుగర్ కావాలన్నా, షుగర్ ఫ్రీ కావాలన్నా, బెల్లం కానీ బెల్లం పౌడరు లేకపోతే హనీ కానీ మీ ఇష్టం ఏది అవైలబుల్గా ఉంటే మీరు ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కాబట్టి నేను అందులో ఎటువంటి స్వీట్నెస్ యాడ్ చేయలేదు ఆ పౌడర్లో. సో ఇప్పుడు దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటే చక్కగా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇందులో ఉండే ఫైబర్ కూడా మనకి ఎటువంటి విధంగా లాస్ అవ్వకుండా మనం ఇంట్లో చేసుకునేది అయితే ఇలా చాలా బాగుంటుందండి. బయట అయితే మరీ ఇంకా ఫైబర్ని జల్లించేసి తీస్తారో మరి తెలియదు, కానీ ఇంట్లో అయితే మనం ఇలా రెడీ చేసుకుంటే కానీ చాలా చక్కగా అందులో పాలల్లో మిక్స్ అవుతున్నప్పుడు కూడా మనకి ఈజీగా అది జస్ట్ లైట్గా కనిపిస్తుంది, కానీ నోటికి తాగేటప్పుడు మాత్రం అది ఏమీ తెలియదండి. చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఈజీగా తీసుకుంటారు. మనం కావాలైతే ఇంకా ఇందులోకి పైన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా బాదం పిస్తా ఇలా మనం కాజు ఏదైనా కూడా స్ప్రింకిల్ చేసుకుని కూడా చక్కగా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇందులో మనం ఇలాచీ వేసాం కాబట్టి ఆ ఇలాచీ పౌడర్ తాగుతూ ఉంటే బాదం ఖీర్ తాగుతున్న టేస్ట్తో అసలు చాలా అద్భుతంగా ఉంది జ్యూస్ మాత్రం. ఒకసారి తప్పకుండా ఇదే స్టైల్లో ట్రై చేయండి. చాలా టేస్టీ జ్యూస్ ఇది. ఈ జ్యూస్ చేసుకోవడం వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా, మీకు కుదరకపోయినా నేనైతే చేసి పంపిస్తాను ఇదే పద్ధతిలో. ఏదైనా హాస్టల్లో ఉన్న పిల్లలున్న ఎవరికైనా కూడా ఇది కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే డిఎం చేయండి. మీకు కావాలనుకుంటే ఇంట్లో నేను చేస్తున్న ఇదే పద్ధతిలో హైజెనిక్గా చేసి పంపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను జీబీసీ పౌడర్ని కూడా పెడతాను, విటమిన్ సితో చాలా బాగుంటుంది. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి.